ఫాదర్ పిలిచాడు శ్యామ్ చిన్నగా. పూర్తిగా విని కళ్ళు మూసుకున్న ఫాదర్ శ్యామ్ పిలుపుతో కళ్ళు తెరిచాడు. రాజీవ్ ప్రవర్తనలో ఎప్పటినుంచి ఈ మార్పు? ఈ మధ్య నుంచే ఫాదర్, పుట్టినరోజు దగ్గర నుంచి. ఆ రోజు అరుంధతిని కొట్టడం దగ్గర నుంచి. అంటే ఖచ్చితంగా చెప్పగలవా ఇలా మాట్లాడడం ఇత్యాది విషయాలు? నేను కాసేపు వాడితో ఉండేవాణ్ణే, రోజీనే చెప్పాలి. చెప్పమ్మా, ఏదీ దాయొద్దు. రోజీ కళ్ళు తుడుచుకుంది. పుట్టినరోజు నుంచి ఫాదర్ పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు, చావుల గురించి అదీను. అది సరే, మామూలప్పుడు ప్రవర్తన బాగానే ఉంటుంది కానీ. చెప్పమ్మా, ఆ కానీ ఏంటో? పుట్టినరోజు తర్వాత అనుకుంటా. ఓ రోజు ఉదయం స్కూలుకెళుతుంటే పాలు తాగమని చెప్పాను. ఆ రోజు ససేమిరా వద్దన్నాడు. నాకు అయిష్టమన్నాడు. నేను కోపడితే అసలు గ్లాసులో పాలుండాలిగా నేను తాగాలంటే అన్నాడు. ఆశ్చర్యం, గ్లాసులో పాలు లేవు. ఆ విషయం శ్యామ్ చెప్పలేదా? లేదు ఫాదర్, ఒక రకంగా నాకు అనుమానమే పాలు తెచ్చానో లేదోనని. ఒక్కోసారి నాకు మైండ్ మైండ్లో ఉండదు. ఉదయం పూట ఇంటి పని హడావిడిలో ఓ గ్లాసు తీసుకురాబోయి మరో గ్లాసు తెచ్చుంటానని సరిపెట్టుకున్నాను. థామస్ మరణించాడని రాజీవ్ చెప్పి ఎంతసేపు అయి ఉంటుంది? వాడు అలా అనడం ఆలస్యం, మేం వెంటనే మీ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చాం. రాత్రని కూడా ఆలోచించకుండా మిమ్మల్ని లేపామంటే ఆలోచించండి, మేమెంత ఆవేదనకి గురవుతున్నామో. అలా అనుకోవద్దు, ఈ తలుపులు ఎప్పుడూ తెరుచుకుని స్వాగతం పలుకుతూ ఉంటాయి. ఫాదర్, కొన్నాళ్లు రాజీవ్ని మీ వద్దే ఈ చర్చిలోనే ఉంచితే ఏదన్నా మార్పు ఉంటుందేమో. దానికంటే ముందు థామస్కి ఫోన్ చేయండి. అంటే రాజీవ్ మాటల్ని సీరియస్గా? అవును శ్యామ్, తేలిగ్గా తీసి పడేయద్దు. ఇంత చిన్న లేత వయసులో మిమ్మల్ని నన్ను అంతలా కదిలించేలా మాట్లాడుతున్నాడంటే తేలిగ్గా తీసి పారేయకూడదు. అదే మంచిది బావగారు, ముందు వారికి ఫోన్ చేద్దాం, రాగిణి గాబరాగా అంది. చచ్చా ఊరుకోమ్మా, ఎవరన్నా వింటే నవ్వుతారు. వాడండం గాబరా పడ్డం. అలాంటప్పుడు ఇంత రాత్రి మరెందుకు ఇక్కడి దాకా తెచ్చినట్టు? ఫాదర్ని కలవడం ఎందుకు? ఏదో ఉందనేగా. నాకు ఆవేదనగా ఉంది బావగారు, నా ఆదుర్దాన్ని అర్థం చేసుకోండి. ముందు మా వారికి ఫోన్ చేయండి. ఫాదర్ పదమన్నట్టు తలాడించాడు. అందరూ తిరిగి బంగ్లాకొచ్చారు. నెంబర్ చెప్పమ్మా. రాజీవ్ కలగజేసుకుని టక్టకా చెప్పాడు. 2281612. శ్యాముకు కూడా నెంబరు గుర్తుండదు, ఫోన్ బుక్లో చూడాల్సిందే. అలాంటిది రాజీవ్ టక్కున మరోసారి కొడుకు చెప్పిన నెంబర్ మననం చేసుకున్నాడు. ఆ నెంబర్ కాదు. ఇంతలో రోజీ కొడుకును కసిరింది. నువ్వు నోర్మి, నిన్నెవరడిగారు? ఉరిమాడు కొడుకుని. చూడు మమ్మీ అన్నాడు బొంగుమూతి పెట్టుకుని తండ్రి మీద ఫిర్యాదు చేస్తూ. అది వరస ఫాదర్, మాట్లాడితే భయప్రకంపనాలు పుట్టించేలా మాట్లాడతాడు. లేదా 2 ఏళ్ల పిల్లాళ్లా ఏడుపు లంకించుకుని గారం పోతూ రోజీ కుచ్చిళ్ళలోకి పోతాడు. ఫాదర్ చిరునవ్వు నవ్వి కోడ్ చెప్పండి అన్నాడు. లేదు ఫాదర్, రాజీవ్ చెప్పింది రాంగ్ నెంబర్, 2281126 చెప్పి కోడ్ కోసం డైరీ తీసి చూశాడు.
ఫాదర్ ముందు కోడ్ కొట్టి ఆ తర్వాత శ్యామ్ చెప్పిన నెంబర్ డైల్ చేశాడు. టిక్ టిక్ వేవ్స్ పోతున్న శబ్దం. ఫాదర్ రిసీవర్ మరింత గట్టిగా పట్టుకున్నాడు. టిక్ టిక్ ట్రింగ్ ట్రింగ్ ట్రింగ్. రింగ్ అవుతోందా ఫాదర్? అడిగింది రాగిణి. ఫాదర్ తల ఊపారు. నిమిషం, 2 నిమిషాలు భారంగా గడిచాయి. అంతా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఫాదర్ అందరి వంక చూసి తీయడం లేదన్నట్టు చెప్పాడు. ఫ్లాట్లో వాడు తప్ప మరెవరూ ఉండరు, ఇంకా వచ్చుండడు. ఇంతలో ఫాదర్ హలో అన్నాడు. థామస్ కావాలి, ఇండియా నుంచి. ఇంగ్లీష్లో అడిగారు. అవతల ఏం మాట్లాడారో గాని ఫాదర్ మొహం చిన్నబోయింది. ఆయన మధ్యలో పెన్నన్నట్టు చేత్తో చూపించారు. శ్యామ్ అందించిన పెన్నతో నెంబర్ వేసుకుని రిసీవర్ పెట్టేశాడు. అందరూ ఫాదర్ వంక చూశారు. ఈ నెంబర్లో ఉన్నారంట? అడిగింది రాగిణి, శ్యామ్ దగ్గర పెన్ను తీసుకుని వేసిన నెంబర్ని చూపిస్తూ. ఫాదర్ అరిచింది రోజీ. ఎందుకలా అరుస్తావు? విసుక్కున్నాడు శ్యామ్. చూడండి ఆ నెంబర్, క్షణం క్రితం రాజీవ్ చెప్పిన నెంబర్, మీరు రాసిన నెంబర్ ఒకటే. అంతా ఆ నెంబర్ కేసి చూశారు. నిజమే, రాజీవ్ చెప్పిన నెంబరే. ఇంగ్లాండ్లో థామస్ ఫ్లాట్కి ఫోన్ చేస్తే ఏ నెంబర్లో ఉన్నాడో చెప్పిన నెంబర్ ఒకటే. నేను చెబితే విన్నారా? అనవసరంగా ఫోన్ కాల్ వేస్టు. ఈ నెంబర్లోనే బాబాయ్ ఉంది. అది ఇందాకే ఏడవచ్చుగా. చేయండి ఫాదర్. బాబాయ్ ఫోన్ చేశారా మేం లేనప్పుడు? అడిగింది రోజీ. రాజీవ్ లేదన్నట్టు తల ఊపాడు. అయితే ఈ నెంబర్ నీకెవరు చెప్పారు? మాకు తెలీదే. అది సస్పెన్స్ నవ్వాడు రాజీవ్. రోజీ ముద్దుగా మురిపెంగా నిమిరింది. తల్లి కొడుకుల్ని తినేసేలా చూసి చెయ్యండి ఫాదర్ అన్నాడు శ్యామ్. చేయడానికేం లేదు. ఇంగ్లాండ్ ఫ్లైటు ఎక్కడుందో కనుక్కో. రాజీవ్ని నేను ఉంచుకుంటాను. మీ ముగ్గురు ఇంగ్లాండ్కి వెళ్ళండి. ఏమంటున్నారు ఫాదర్? నేను అండం కాదు, అవతల థామస్ ఫ్లాట్ నుంచి మాట్లాడింది ఇంగ్లాండ్ సిటీ పోలీస్. పోలీసా? థామస్ ఫ్లాట్లోనా? చెప్పండి ఫాదర్, వాడు ఏ కేసులోనైనా ఇరుక్కోలేదు కదూ? ఇంతకీ వాడిప్పుడు ఎక్కడున్నాడు? రాజీవ్ చెప్పాడు కదమ్మా. 2281612 అని ఆ నెంబర్ టెలిఫోన్ గల భవనంలో భద్రంగా ఉంచబడ్డాడు. ఉంచబడ్డారా? నా నోటితో చెప్పాలని ఆ ప్రభువు నిర్దేశించినప్పుడు తప్పుతుందా? థామస్ హత్య చేయబడ్డాడు. బర్గ్ అనే మిత్రుడే దీనికి పాల్పడ్డాడట. ప్రస్తుతం అతన్ని అరెస్టు కూడా చేశారట. బాడీ పోస్టుమార్టంలో ఉంది. శవాన్ని పోస్టుమార్టం చేసే భవనం స్టీవెన్ రోడ్లో ఉంది. దాని నెంబరే నేను రాసిన నెంబర్, రాజీవ్ చెప్పిన నెంబర్. ఆ నెంబర్ ఇంగ్లాండ్ విక్టోరియా హాస్పిటల్ది. అందరూ అప్రయత్నంగా రాజీవ్ వంక తిరిగారు. అతను చిద్విలాసంగా కుర్చీలో కూర్చునున్నాడు. గౌతమ్ బుద్ధుళ్లా నిమ్మళంగా చూస్తున్నాడు. జీసస్లా సౌమ్యం సరళంగా చూస్తున్నాడు. అంత చిన్న మొహంలో అన్ని భావాలు. అసలు వాడు మనిషేనా?
డాక్టర్! డాక్టర్! బిగ్గరగా వినిపించాయి అరుపులు. కొంపలు మునిగిపోతున్నట్టు తలుపులు బాదుతోంది ఎవరా అని అరుంధతి బద్ధకాన్ని వదిలించుకుని లేచింది. అప్పుడే ఆమె భోజనం ముగించుకుని భుక్తాయాసంతో శరీరాన్ని పడక మీదకు చేర్చింది. ఆమె అలా ఒత్తిగిలిందో లేదో కాలింగ్ బెల్ అనే వస్తువు ప్రపంచంలో ఒకటుందని తెలియనట్టు తలుపులు బాదుతున్నారు. ఆ సమయంలో తలుపు శబ్దమైనా కాలింగ్ బెల్ మోగినా ఒకందుకే, డాక్టర్ కోసం. డాక్టర్ అవసరం తప్పనిసరైన వాళ్లే ఆ రెండూ చేస్తారు. అరుంధతి తన భారీ కాయాన్ని ఈడ్చుకుంటూ కీహోల్లోంచి చూసి తలుపు తీసింది. ఆమె తీయడం ఆలస్యం, దబ్బున రెండు కాళ్ల మీద పడ్డాడు రామయ్య. రామయ్య పక్కనున్న పల్లెటూర్లో ఆ ఊరి ప్రెసిడెంట్ దగ్గర పెద్ద పాలేరు. ఆ గ్రామం ఎంతో దూరం ఉండదు. అడ్డదారిని వెళితే 3 మైళ్ళు, మెయిన్ రోడ్డు మీద వెళితే 5 మైళ్ళు. ఆ గ్రామ జనాభా కేవలం 2000. ఏ చిన్న అవసరమొచ్చినా ఇక్కడకు పరిగెత్తుకుని రావాల్సిందే. లేలే రామయ్య, ఏంటిది పెద్దవాడివి, నా కాళ్ల మీద పడకూడదు. నాకంటే నువ్వే పెద్దదానివని వాదించే మూడ్లో లేడు. లేచి రెండు చేతులు వినయంగా కట్టుకుని, అమ్మా మీరే రక్షించాలి. నా భార్య కడుపులో బిడ్డ అడ్డం తిరగడంతో ఆమె మెలికలు తిరిగిపోతుంది. దాని బాధ చూడలేకున్నాను చెప్పాడు. ఇప్పుడా అంది. మీరు రాకపోతే దాని ప్రాణం పుట్టుకుమంటుందమ్మా. ఒకటి కాదు, రెండు ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి. ఎలా రామయ్య, రాత్రి సమయం, సమయానికి బండి కట్టే వీరిగాడు కూడా లేడు దగ్గర దాపా. అడ్డదోవన వెళదామమ్మా, అరగంటలో వెళ్ళిపోతాం. అడ్డదోవన? ఈ చీకట్లోనా? నేనున్నాను కదమ్మా, అరచేతిలో పెట్టుకుని తీసుకెళ్తాను, భయం లేదు. నీ బొంద, నాకు భయమా? అది కాదు. మీరేమీ ఆలోచించకండమ్మా, మొన్ననే ప్రెసిడెంట్ గారు గింజలు కొలిచారు, సగం ఇస్తాను. ఆ రెండు జీవాల్ని రక్షించండి. సరే బయటుండు, లాంతరు మెడికల్ కిట్టు తీసుకునొస్తాను చెప్పింది. రామయ్య ఆదుర్దాగా చేతులు నులుపుకుంటూ బయటే నిల్చున్నాడు. అరుంధతి డ్రెస్ మార్చుకుని లాంతరు కిట్టుతో వచ్చింది. ఆమె చేతుల్లోని రెంటిని వినయంగా అందుకుని నడిచాడు. అమ్మా, అడ్డదోవన వెళదామమ్మా, తొందరగా వెళ్ళిపోతాం. అరుంధతి అభ్యంతరం లేదన్నట్టు తలాడించింది. ఊరి పొలిమేరలు దాటగానే మామిడితోపొస్తుంది. అక్కడి నుంచి ముళ్ళకంపలు దాటుకుంటూ మనుషులు మాత్రమే నడవగలిగే దారిలో వెళితే ఎర్రపాలెం వచ్చేస్తుంది. ఊరి పొలిమేరల్లోనే ఉంది చర్చి. దాన్ని దాటుకుంటూ వెళుతుండగా వినిపించింది, నమస్తే ఆంటీ అని. అరుంధతి ఆ పిలుపు వినిపించిన వైపు చూసింది. రాజీవ్ చర్చిగేటు దగ్గర నిలబడున్నాడు. ఏం రాజీవ్ ఎక్కడున్నావు? అది ఈ సమయంలో? మమ్మీ డాడీ ఇంగ్లాండ్ వెళ్లారు. ఇంగ్లాండ్ దేనికి? మీ బాబాయిని దగ్గరుండి తీసుకురావడానికా? ఏమో తెలీదు. ఇంతకీ మీరెక్కడికి? ఎర్రపాలెంకి. రామయ్య భార్య నొప్పులు పడుతుంటేను. ఇంత రాత్రా? మళ్ళీ మీరు క్షేమంగా రాగలరనే వెళుతున్నారా?
రాజీవ్ కోపంగా అంది అరుంధతి. లేకపోతే ఏంటంటే ఇంత రాత్రి అడ్డదోవన వెళ్ళి మళ్ళీ తిరిగి రాగలరనే అనుకుంటున్నారా? అరుంధతి అతి ప్రయత్నం మీద కోపం ఆపుకుని, చిన్నవాడివి, దానికి తగ్గట్టు మాట్లాడు. మొన్న నీ పుట్టినరోజునాడు చూడక కొట్టావని అనుకుంటున్నాను. నీ మాటల ధోరణి చూస్తే కావాలని కొట్టినట్టుంది. మీ డాడీని రాని చెప్తాను. డాడీ వచ్చినా చెప్పడానికి నువ్వు ఉండాలిగా. ఉండక పోతానా చస్తానా? ఎర్రపాలెం వెళుతున్నారని చెప్పారుగా, అందుకన్నాను. రామయ్య ఇక లాభం లేదనుకుని మధ్యలో కలగజేసుకుని, అమ్మా అవతల నా భార్య అన్నాడు. వీడు చూడు రామయ్య, నిన్నటిదాకా బాగానే ఉన్నాడు. ఈ మధ్యనే పుట్టింది మాయరోగం, చిన్న పెద్ద లేకుండా పోతోంది. బాబు ఇంటికెళ్ళు, ఇంత రాత్రి తిరుగుడేంటి? నేను ఉండాల్సిన చోటే ఉన్నాను రామయ్య, ఆమె వెళ్ళకూడని ప్లేసులోకి వెళుతోంది. నోర్మి అన్నది అరుంధతి కాదు, ఫాదర్. ఆయన్ని చూస్తూనే నమస్తే ఫాదర్ అంది. నువ్వు వెళ్ళమ్మా, వాడంతేగాని అని రాజీవ్ వైపు తిరిగి, అలా అనొచ్చా రాజీవ్? అవతల ఓ మనిషి ప్రాణాపాయంలో ఉంటే ఓ డాక్టర్గా ఆమె వెళుతుంటే అలా అనొచ్చా? అలా చివాట్లు పెట్టండి అంది కోపంగా చూస్తూ. శ్యామ్ వాళ్ళు ఇంగ్లాండ్ వెళుతూ ఇక్కడ వదిలిపెట్టారు. నాతో పాటు ఉండమంటే ఉండడు, 24 గంటలు తిరుగుడే. అందరూ ఎందుకెళ్లారు ఫాదర్? శ్యామ్ వచ్చాక చెబుతాడు, ముందు మీరెళ్ళండి, అవతల పేషెంట్కి ఎలా ఉందో ఏంటో. రామయ్య కృతజ్ఞతగా చూసి అరుంధతిని కదలమన్నట్టు చూశాడు. అరుంధతి రాజీవ్ని రుసరుసా చూస్తూ ముందుకు కదిలింది. వాళ్ళు కనుమరుగవగానే ఇక పద రాజీవ్ పడుకుందువుగాని అన్నారు ఫాదర్. పాపం అరుంధతి అని పైకి చూసి లోపలికి నడిచాడు రాజీవ్. ఫాదర్ మనసు కీడు శంకించింది. అరుంధతిని పిలుద్దామని చూశాడు. జాగ్రత్త చెబుదామనుకున్నాడు. ఒంటరిగా రావద్దని హెచ్చరిద్దామనుకున్నాడు. అప్పటికే వారు మామిడి తోపులోకి ప్రవేశించారు. అప్పటికే మామిడి తోపు దాకా పరుగులాంటి నడకతో వెళ్ళాడు. ఫలితం మాత్రం శూన్యం. ప్రభువే ఆమెకి రక్ష అనుకుని వెనుతిరిగాడు. రామయ్య జాగ్రత్తగా చూసుకున్నాడు. ఈ చీకట్లో దీపం లేకుంటే నానా ఇబ్బంది. అదీగాక పురుగు పుట్రా కూడా కనపడవు దీపం లేకుంటే. భద్రంగా పట్టుకున్నానమ్మా. వచ్చేటప్పుడు ఇటే వచ్చావా? అవునమ్మా, పరుగు పరుగునొచ్చాను, లాంతర కూడా లేకుండా. చాలా రోజులైంది ఈ పక్కకొచ్చి. రాత్రిపూట రావడం ఇదే ప్రథమం అనుకో, నడవలేకపోతున్నాను. క్షమించండమ్మా, నా ఆడదాని బాధ చూడలేక పరుగు పరుగున రావాల్సి వచ్చింది. మిమ్మల్ని ఈ రాత్రివేళ ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది. అదేమీ లేదులే, మా వృత్తే అంతా. రామయ్య, నీకు చెప్పినా అర్థం కాదు కానీ ఓ చిల్లర కొట్టువాడు కూడా రాత్రి 10ంటికెళ్ళి తలుపు కొడితే తీయడు. అంతెందుకు, బ్యాంకులో చలానా కట్టాల్సి బ్యాంకుకెళితే టైం అయిపోయిందంటాడు. నేను 10 నిమిషాలు ఆలస్యంగా వెళ్ళాను, కట్టించుకోనంటాడు. అదే మాకు టైము గీము ఉండదు, వేళాపాళ అర్ధరాత్రి అపరాత్రి ఉండదు. రావాలి వెళ్ళాలి. మా కష్టాన్ని త్యాగాన్ని ఎవరు గుర్తిస్తున్నారు?
అంతంత మాటలు నాకు తెలవదండి. తల్లి బిడ్డ క్షేమంగా ఉంటే మీ రుణం కష్టం ఉంచుకోను. నీ గురించి కాదులే చెప్పేది, చకచకా నడు చెప్పింది అరుంధతి. ఎర్రపాలెం దరిదాపుల్లోకొచ్చేశారు. రామయ్య పరుగులాంటి నడకతో సాగిపోతున్నాడు. అరుంధతి నడవలేకపోతోంది, ఆయాసపడుతోంది. అమ్మా, కొద్దిసేపు కూర్చుంటారా? వద్దులే, ఇంకెంత, 2 నిమిషాలు వచ్చేశాంగా. అక్కడ తల్లి బిడ్డ ఎలా ఉన్నారో. రామయ్య కృతజ్ఞతగా చూశాడు. ఎర్రపాలెం మొదట్లోనే ఉంది రామయ్య గుడిసె. ఇద్దరూ అక్కడికి వెళ్లేసరికి సగం ఊరి జనాభా అక్కడే ఉంది. ఊరి ప్రెసిడెంట్ కూడా. లోపల ఆడగొంతు వికృతంగా అరుస్తోంది. బాధ తట్టుకోలేక అరిచే అరుపులు. ఆడదానికి భగవంతుడిచ్చిన వరమో శాపమో ఏదైనా ఆ బాధ నరకంతో సమానం. శరీరాన్ని చీల్చుకుని మరో జీవి రావడానికి పడే తాపత్రయం, ప్రాణానికి మరో జన్మిచ్చే ప్రయత్నంలో తల్లి పడే వేదన. ఓహో, ఆ సమయంలో ప్రతి ఆడది ఒకటే అనుకుంటుంది, మరోసారి భర్త దగ్గరకొస్తే విదిలించి కొట్టాలని. బిడ్డ అడ్డం తిరిగినట్టుంది, ఆమెను కిందకి జరపండి అంది అరుంధతి. చుట్టుపక్కల ఆడవాళ్లు సాయం చేస్తున్నారు. అరుంధతిని చూడగానే ఆమె మరింత గగ్గోలు పెట్టింది. మొదటి కాన్పా? ఆమె విలవిల్లాడుతూనే తల ఊపింది. ఎందుకైనా మంచిది, శనగపిండి బ్లేడు సిద్ధంగా ఉంచండి చెబుతోంది కన్నడంలో ఆరితేరిన ఓ ఇల్లాలు. అరుంధతి పొట్టమీద చేయి పెట్టి ఒత్తింది. బిడ్డ తగులుతున్నాడు, లోపల కదులుతున్నాడు. ఫ్లూయిడ్ మధ్య శిశువు ఉండనంటున్నాడు. ఊరికే తొందరపడుతున్నాడు. అలా కదిలినప్పుడల్లా తల్లి ఎగిరెగిరి పడుతోంది. ప్రేవులు, ఎముకలు, కణాలు కదిలేలా. ఓర్చుకో, తొలిపురుడు కొద్ది బాధ పెడుతుంది, మరేం పర్వాలేదు చెబుతూ మెడికల్ కిట్ తెరిచింది. చకచక 2 ఇంజెక్షన్స్ చేసింది. బయట ఆదుర్దాగా ఉన్న వాళ్లంతా ఊపిరి పీల్చుకున్నారు కేకలు ఆగడంతో. ఆడవాళ్లు హడావిడిగా లోపలికి బయటికి తిరుగుతున్నారు. అరగంట సుదీర్ఘ టెన్షన్కి ఫుల్ స్టాప్ పెడుతూ కేర కేరమని ఏడుపు వినిపించింది. రామయ్య, నీకు మగపిల్లాడు చెప్పింది చేతులకున్న గ్లౌస్ తీసుకుంటూ. చాలా సంతోషమమ్మా, సమయానికి లేదుగాని ఉంటే మీ నోటి నిండా పంచదార పోసేవాణ్ణి. అంటే ఇందాక చెప్పింది ఇవ్వవా? ఎంత మాట అన్నట్టుగానే రేపే మీ ఇంటికి ధాన్యం తోలిస్తాను. 10 నిమిషాలాగి వెళ్ళి చూసుకో, ఇక నేను వెళతాను. అయ్యో, ఒకరే వెళతారా? ఉండనమ్మా, నేనొచ్చి దిగబెడతాను. నాకేం భయం లేదు గాని నేను వెళతాను అంది మెడికల్ కిట్ తీసుకుంటూ. మందులు పెట్టే లాంతరు. మీరు వెళ్ళలేరు ఈ రెండూ మోసుకుంటూ. అవునండి, వచ్చేటప్పుడు వెంట పెట్టుకుని వచ్చి వెళ్ళేటప్పుడు ఒంటరిగా పంపడం మర్యాద కాదు. రేపొద్దున్న ఇది తెలిసిందంటే మా ఊరికే చిన్నతనం అంది అక్కడున్న పెద్దావిడ. సరే, మీ ఇష్టం. రామయ్య మెడికల్ కిట్టు లాంతరు పట్టుకున్నాడు. అరుంధతి అందరికీ వస్తానని సెలవు తీసుకుని నడిచింది. రామయ్య ఉత్సాహంగా నడుస్తున్నాడు. ఏం రామయ్య, మగపిల్లాడు పుట్టడంతో హుషారెక్కువైనట్లుంది. అవునమ్మా, బావున్నాడా? ముద్దుగా ఎర్రగా ఉన్నాడా? ఓ చాలా బాగా. ఏం చూడాలనుందా? మామిడి తోపు దాకా రా, అక్కడి నుంచి నేను వెళ్ళిపోతాను. నువ్వు ఆగమేఘాల మీద వెళ్ళి కొడుకును చూసుకుందువుగాని.
రామయ్య మామిడితోపు రావడమే తరువాయి. మందులు పెట్టి ఉంచుతానమ్మా, ఉదయాన్నే ఇంటికి తెచ్చిస్తాను. రెంటిని మీరు తీసుకెళ్లలేరు. ఓ నీ అమ్మ కడుపు కాలా, నేనేదో సరదాగా అంటే ఈ అడవిలో వదిలిపెట్టి పోవడానికే నిర్ణయించుకున్నావా? రామయ్య నవ్వాడు. వద్దులే, నీ లాంతరు పట్టుకుపో. ఈ తోపు నాకు అలవాటైన ప్రదేశమేలే. రేపు పంపించు, మరిచిపోకు. రామయ్య తలాడించి మెడికల్ కిట్ అందించి వంగి తలంచి నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. అరుంధతి దీర్ఘంగా నిట్టూర్చి తోపు వైపు నడిచింది. వెన్నెల మసగ్గా పడుతోంది. సన్నటి గాలి సుతారంగా వీస్తోంది. అరుంధతి ఎండిన ఆకుల మీద కాలు వేసినప్పుడల్లా అనీజీగా ఫీల్ అవుతోంది. తోపులోకి రావడమే చీకటి. కొద్దిపాటి వెన్నెల వెలుగు గుబురుగా ఉన్న మామిడి చెట్లను దాటి తోపులోకి రాలేకపోతోంది. అనవసరంగా లాంతరిచ్చి పంపాను. ఈ ఎండు ఆకులొకటి కాలు వేసినప్పుడల్లా చిటపటా చిటపట అనుకుంటూ రామయ్యను తిట్టుకుంటూ నడుస్తోంది. తోపు దాటితే పొలిమేరే. తోపు సగానికొచ్చేసింది. అరుంధతి చకచకా నడుస్తోంది. కీచు కీచుమంటూ కీచురాళ్ల సవ్వడి. నడుస్తూ నడుస్తూ టక్కున ఆగిపోయింది. మామిడి తోపులోనే ఉందొక ఊడల మర్రి. ఆకాశానికి అంటేలా పెరుగుంటుంది. అక్కడి నుంచి దాని ఊడలు భూమిని తాకుతూ లెక్క పెట్టలేనన్నున్నాయి. భూమిలో దిగిపోయిన ఊడలు భూమిని చీల్చుకుని లేస్తున్నాయి. అరుంధతి ఆగింది. ఊడల కదలిక ఆగిపోయింది. అరుంధతి మర్రి చెట్టును చూసింది. చీకటి తెరని కప్పుకుని గంభీరంగా నిలబడుంది. కళ్ళు చిట్లించి చూసింది. నిశ్శబ్దంగా స్తబ్దంగా ఉంది. మరి ఇందాక ఓడలలా వికృతంగా కదిలాయే, భూమిని చీల్చుకుని మరీ. తానే పొరపాటు పడి ఉంటుంది. ధ్వజస్తంభంలా నిలబడుంటే కదిలినట్లుగా కనిపించడమేమిటి? అయినా కదిలిందే అనుకో, దానిలో భయపడాల్సిందేముంది? దాని ధర్మం ప్రకారం గాలి కూగాయి. అయినా కదిలినవి ఓడలు కదా, అవేమన్నా ఉక్కు స్తంభాలా కదలకుండా ఉండడానికి? తనని తానే చూసుకుని జాలిగా నవ్వి ముందుకు అడుగేసింది. సరిగ్గా అప్పుడు శబ్దమైంది. దబ్బున 100 కిలోల వస్తువు వెనకపడ్డట్టు. ముందుకు వెళ్ళబోయేదల్లా దిగ్భ్రాంతిగా ఆగింది. చుట్టూ ప్రకృతి కూడా కదిలింది. చీకట్లో కీటకాలు గగ్గోలు పెడుతూ అరవడం ప్రారంభించాయి. ప్రతి వైపు కదలికలే. అరుంధతికి గుండెల్లో అలజడి ప్రారంభమైంది. భయంగా చూసింది. ఏం లేదు. మరంత శబ్దమైందే? మరి దానికే కదా చుట్టూ ప్రకృతి కకావికలమైంది. ఎందుకైనా మంచిది, త్వరగా వెళ్ళిపోతే బెటర్ అనుకుని ఆంజనేయస్వామిని తలచుకుంటూ ముందుకు కదిలింది. అరుంధతి 2 అడుగులు వేసిందో లేదో గాలి రయ్యనొచ్చేసింది. ఊడలు, మర్రి ఊడలు గిరికీలు కొడుతున్నాయి. అరుంధతి ఆగింది. మళ్లీ మొదట్నుంచి ఆంజనేయ మహావీరం స్మరించుకుంటోంది. ఊడలు క్షణక్షణానికి వేగంగా కదులుతున్నాయి. గాలి విసురుగా వీస్తోంది. చెట్టు కొమ్మలు కూడా కదులుతున్నాయి. అరుంధతి ఎనిమిదో వింత చూస్తున్నట్టు నిర్ఘాంతపోయింది. కేవలం ఊడల మర్రి చెట్టు మాత్రమే అలా కదులుతోంది. ఆకులు పిచ్చిపట్టినట్టు కొట్టుకుంటున్నాయి. ఊడలు ఉయ్యాలలా అటు ఇటు ఇటు అటు. కేవలం ఆ ఒక్క చెట్టే. చుట్టూ మామిడి చెట్లు. కనీసం ఆకు కూడా కదలడం లేదు.
చల్లటి గాలి జివ్వున మొహానికి తగిలింది. అరుంధతి జుట్టు ముడి ఎప్పుడు ఊడిపోయిందో. విపరీతంగా తగులుతున్న గాలికి జుట్టు చీర రెపరెపలాడుతున్నాయి. అరుంధతి చేతిలో మెడికల్ కిట్ ఆమె ప్రయత్నం లేకుండానే నేలవైపుగా జారిపోయాయి. ఇప్పుడు ఊడలు పైకి లేస్తున్నాయి. అరుంధతి దిశగా అరుంధతి అడుగులు వెనక్కి పడ్డాయి. ఊడలు, నాలుగు ఊడలు కర్రల్లా ఎవరో ముందుకు ఓ పద్ధతి ప్రకారం తోస్తున్నట్టుగా నాలుగు వైపులా వస్తున్నాయి. ఎక్కడో దూరంగా నక్క వికృతంగా అరిచిన అరుపు. అరుంధతిలో ఇప్పుడు భయం కాదు, దానికి మించిన స్టేజీలో ఉంది. శరీరంలోని అన్ని రంధ్రాలు స్తంభించిపోయాయి. మెదడు ఎప్పుడో పనిచేయడం ఆపేసింది. కాళ్ళు స్వాధీనం తప్పడానికి ఆయత్తమవుతున్నాయి. ఓ ఊడొచ్చి చక్మని ఎడమ చేయిని పట్టుకుంది. అప్పుడు పనిచేసింది మెదడు. ఊడ బలంగా చుట్టుకుంది, ఎముకలు విరిగేలా. టకటకా. అమ్మా! హృదయ విదారకంగా అరిచింది. మిగతా మూడు ఊడలు ఇంకొక చేయిని మిగతా రెండు కాళ్ళని పట్టుకుని చెట్టు దగ్గరికి లాక్కున్నాయి. ఒక ఊడ ఆమె మెడ చుట్టూ బిగుసుకోవడం ప్రారంభించింది. ఇదంతా అరుంధతికి తెలుస్తూనే ఉంది.